హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి పదవి గురించి అయితే సంచలన నిర్ణయం అండి. సో ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. సో సీఎం రేవంత్ రెడ్డి గురించి సంచలన వ్యాఖ్యలు చేశారంటే ఆయన ఏంటంటే, సీఎం అయ్యే అర్హత ఉన్న వ్యక్తి మంత్రి కోమటిరెడ్డి అని వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. సో ఏ సందర్భం అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. సో తెలంగాణ సాధన కోసం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సొంత పార్టీని ఎదిరించి పోరాటం చేశారని సీఎం రేవంత్ రెడ్డి ఆయన్ని ఆకాశానికి ఎత్తేశారు. కేసీఆర్ లాగా నకిలీ ఉద్యమం నడిపించలేదని, తెలంగాణ కోసం తెగించి పోరాడిన వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి భువనగిరి ప్రజలకు ఆయన ఈ విధంగా తెలియజేశారు. తనతో పాటు తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యే అన్ని అర్హతలు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉన్నాయని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారండి. ప్రత్యేక సందర్భంలో పార్టీ నిర్ణయంతో తనకు సీఎం పదవి ఇచ్చారని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. కోమటిరెడ్డి నిజమైన పోరాట యోధుడని సీఎం కొనియాడారు. ఆదివారం కోమటిరెడ్డి సోదరులతో కలిసి భువనగిరిలో సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం అయితే నిర్వహించి ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం అయితే గమనార్హం. సో ఈ విధంగా అయితే వ్యాఖ్యలు చేసేశారు. సో ఇక కోమటిరెడ్డి సోదరులు ప్రత్యేక తెలంగాణ కోసం హైకమాండ్తో పోరాటం చేశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విధంగా వెల్లడించారండి. తెలంగాణ కోసం కోమటిరెడ్డి తన మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా అయితే వదులుకున్నారని అయితే గుర్తు చేశారు. తెలంగాణ కోసం కోమటిరెడ్డి వెంకటరెడ్డి సొంత పార్టీని ఎదిరించి నిలబడ్డారని అయితే సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా కొనియాడారు. ఇంకా అదేవిధంగా లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరారు. పొరపాటున బీఆర్ఎస్కు ఒక్క సీటు ఇచ్చినా సరే దాన్ని తీసుకెళ్లి మోడీ ఖాతాలో కేసీఆర్ అయితే వేస్తారని విమర్శించారు. ఇక బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ కుటుంబం తప్ప రాష్ట్రంలో ఎవరూ బాగుపడలేదని అయితే చెప్పారు. ఇక భువనగిరి పార్లమెంట్ సీటుని గెలిపించి సీఎం రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇస్తామని కోమటిరెడ్డి సోదరులు రాజగోపాల్.